హీరోయిన్ సావిత్రి గారు ఈమె గొప్ప నటి. ఈమె జెమినీ గణేషన్ గారిని ఎంతగానో నమ్మి ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరికి ఇద్దరు పిల్లలు కూడా జన్మించారు. పెళ్ళైన కొత్తలో వీరిద్దరు ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. కానీ అనుకోకుండా వీరి జీవితంలో పెను మార్పులు రావడం స్టార్ట్ అయ్యాయి. దీనికి కారణం జెమినీ గణేషన్ గారికి ఉన్న అలవాట్లు, ఆయనకున్న రిలేషన్స్. జెమినీ గణేషన్ సావిత్రి గారికి మ్యారేజ్ కాకముందే జెమినీ గణేషన్ గారికి తన మేనత్త కూతురుతో మ్యారేజ్ అయింది. అప్పటికే వారిద్దరికి పిల్లలు కూడా ఉన్నారు. తనతో మ్యారేజ్ అయిన తర్వాత పుష్పవల్లి అనే ఒక దక్షిణాది యాక్టర్తో ఆయన ఎఫైర్ పెట్టుకున్నారు. అది కూడా తెలిసిన విషయమే. అన్నీ తెలుసు కూడా సావిత్రి గారు మ్యారేజ్ చేసుకున్నారు. మ్యారేజ్ చేసుకున్న తర్వాత కూడా మరలా పుష్పవల్లి గారితో రిలేషన్ పెట్టుకోవటం, నన్ను నమ్మించి మోసం చేశాడు అనే కారణంగా తను బాధతో కుమిలి కుమిలి చెడు అలవాట్లకు బానిసై చనిపోయారు. అయితే వీరిద్దరి మధ్య విషాదాన్ని రేపిన ఆ పుష్పవల్లి ఎవరు? ఆమె గురించి ఇప్పుడు మనం మన వీడియోలో తెలుసుకుందాం. పుష్పవల్లి ఈమె బాలీవుడ్లో హేమమాలిని, రేఖ, శ్రీదేవి, జయప్రద వీరెవరూ రాకముందే ఆవిడ సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. తన సత్తాని చాటుకున్నారు. ఈమె తెలుగులో పంతొమ్మిది వందల ముప్పై ఆరులో సంపూర్ణ రామాయణం అనే మూవీలో సీతగా నటించి మెప్పించారు. అలా ఆ సినిమా తర్వాత వరుసగా తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం వంటి భాషల్లో హీరోయిన్గా ఛాన్సులు అయితే వచ్చాయి. అలా వరుసగా ఆఫర్లు వస్తున్న టైంలోనే పంతొమ్మిది వందల నలభైలో తన పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకున్నారు. మ్యారేజ్ అయిన కొత్తలో వీరిద్దరి జీవితం ఎంతో అన్యోన్యంగా ఉండేది. వీరిద్దరికి ఇద్దరు పిల్లలు కూడా జన్మించారు. కానీ పెళ్ళైన ఆరు సంవత్సరాలకే వీరిద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో విడిపోయారు. అలా విడాకులు తీసుకున్న పుష్పవల్లి గారు జెమినీ గణేషన్ గారితో మిస్ మాలిని అనే మూవీలో నటించడంతో వీరిద్దరి మధ్య మంచి పరిచయం ఏర్పడి అది కాస్త ప్రేమకు దారితీసింది. అలా వీరిద్దరూ పెళ్లి కాకుండానే ఇద్దరు పిల్లలకు జన్మనిచ్చారు. ఈ ఇద్దరు పిల్లల్లో ఒకరే మన బాలీవుడ్ నటి రేఖ గారు. ఇదిలా ఉండగా జెమినీ గణేషన్ పుష్పవల్లిని జీవితాంతం ప్రేయస్గానే ఉంచుకున్నారు తప్ప ఆమెని మ్యారేజ్ చేసుకోలేదు. అయితే ఈ స్టోరీ అంతా బాగానే ఉంది. ఈ కథనంలో జెమినీ గణేషన్ గారు సావిత్రి గారిని మోసం చేశారా, లేక పుష్పవల్లి గారు మోసం చేశారా, లేదా జెమినీ గణేషన్ గారిని ఎక్కువగా నమ్మి సావిత్రి గారు మోసపోయారా? మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి.